అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము, హైదరాబాద్ కొంపల్లి. ఆ, మా భార్య, మా అమ్మాయి, మా బావమరిది. ఆ, మేము మేము పోయిన సంవత్సరం కూడా వచ్చాము. ఈ ఇక్కడ వచ్చినందుకు మాకు చాలా మంచి అనుభవాలు జరిగాయి. ఆరోగ్యం బాగుంది, అన్నీ మంచిగా జరిగింది. అందుకని ఈ సంవత్సరం మా అమ్మాయి మొన్ననే యూఎస్ నుంచి వచ్చింది, ఆమెను కూడా తీసుకొని వచ్చాము. మాకు మంచిగా జరిగింది కాబట్టి మా బావమరిది వాళ్ళు కూడా చెప్పి వాళ్ళని కూడా తీసుకొని వచ్చాము. ఈ మహాత్యం మాత్రం బాగున్నది. ఆయురారోగ్యాలు అందరూ బాగుంది. అసలు పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఇంకా అభివృద్ధి అవుతుంది. సో ఇంకా అభివృద్ధి కావాలని, అందరూ రావాలని కోరుకుంటున్నాను. నేను నాకు తెలిసిన సర్కిల్లో అంటే అందరికీ ఇన్ఫార్మ్ చేస్తాను. కానీ నా అనుభవాన్ని ఆధారంగా చేసుకొని భక్తులందరూ విరాళాలు ఇస్తే ఈ టెంపుల్ ఏరియా ఇంకా మంచిగా డెవలప్ కావాలని భక్తులకు ఒకటే మనవి, అందరూ సహకరిస్తేనే ఏదైనా అభివృద్ధి అవుతుంది. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము, హైదరాబాద్ కొంపల్లి. ఆ, మా భార్య, మా అమ్మాయి, మా బావమరిది. ఆ, మేము మేము పోయిన సంవత్సరం కూడా వచ్చాము. ఈ ఇక్కడ వచ్చినందుకు మాకు చాలా మంచి అనుభవాలు జరిగాయి. ఆరోగ్యం బాగుంది, అన్నీ మంచిగా జరిగింది. అందుకని ఈ సంవత్సరం మా అమ్మాయి మొన్ననే యూఎస్ నుంచి వచ్చింది, ఆమెను కూడా తీసుకొని వచ్చాము. మాకు మంచిగా జరిగింది కాబట్టి మా బావమరిది వాళ్ళు కూడా చెప్పి వాళ్ళని కూడా తీసుకొని వచ్చాము. ఈ మహాత్యం మాత్రం బాగున్నది. ఆయురారోగ్యాలు అందరూ బాగుంది. అసలు పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఇంకా అభివృద్ధి అవుతుంది. సో ఇంకా అభివృద్ధి కావాలని, అందరూ రావాలని కోరుకుంటున్నాను. నేను నాకు తెలిసిన సర్కిల్లో అంటే అందరికీ ఇన్ఫార్మ్ చేస్తాను. కానీ నా అనుభవాన్ని ఆధారంగా చేసుకొని భక్తులందరూ విరాళాలు ఇస్తే ఈ టెంపుల్ ఏరియా ఇంకా మంచిగా డెవలప్ కావాలని భక్తులకు ఒకటే మనవి, అందరూ సహకరిస్తేనే ఏదైనా అభివృద్ధి అవుతుంది.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.